ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుత ఉన్నదిరా, నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు చాలురా ఓ నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. అండ్ ఇందులో ఇంకోలు, నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలపు కాలం చెల్లునురా, కాలే నిప్పుల బూడిదలోను బజ్జో నాకన్నా, ఆకలి దూపలు అసలే ఉండవు హాయిగా ఉంటదిరా.
ఆ!
ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. ఇది లాస్ట్.
అంటే బొందల గడ్డనే లాస్ట్‌కి మనకు ఆస్తి.
అవును అవును, పుట్టిన ప్రతి ఒక్కరూ అక్కడికి చేరాల్సిందే చేరాల్సిందే.
అంతే. <chuckles> ఓకే. హ్మ్. అక్కడికి చేరాల్సిందే.